బడి స్టార్ట్ అయింది, మనం దాచుకున్న బడ్జెట్ మొత్తం అయిపోతుంది. అవునో కాదో మీరే చెప్పండి.
ఏమంటుంది షన్ను? Welcome to Antona.
So ఇక్కడ నేను ఎక్కడికి వెళ్ళినా, ఏమేం షాపింగ్ చేసినా, ఎంత బిల్లు పట్టుకొచ్చినా అనేది వీడియోలో చెప్తా. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా స్కూల్కి పంపించే వాళ్ళకి, అంటే ఈ ఇయరే స్కూల్లో జాయిన్ చేయించే పిల్లలకి ఏమేమి ఖచ్చితంగా అవసరం ఉంటుంది అని ప్రతి ఒక్క పేరెంట్కి అయితే నేను నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నా. ఎందుకంటే నేను ఆల్రెడీ పిల్లలు స్కూల్కి వెళ్తారు, బట్ వాళ్ళకు వాంటెడ్గా ఉండాల్సిన ఏంటివి అనేటివి ఖచ్చితంగా ఇక్కడ చెప్పాలి అనే ఇంటెన్షన్ తోటి వీడియో షేర్ చేస్తున్నా. ఎవరికైనా నచ్చినట్టయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, లైక్ చేయండి, మీ బడ్జెట్ ఎంత అయింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ పిల్లలకి స్కూల్ యూనిఫామ్, సో ఆ స్కూల్కు సంబంధించిన యూనిఫామ్ డ్రెస్ కోడ్ అనేది మేనేజ్మెంట్ మనకు ఆల్రెడీ చెప్పే ఉంటుంది కాబట్టి మనం ఆ డ్రెస్ కోడ్ ప్రకారం డ్రెస్ కోడ్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ స్కూల్ లోగో అనేది కంపల్సరీ మ్యాండేటరీ అయిపోయింది ప్రతి స్కూల్కి. ఎందుకు అంటే 2-3 స్కూళ్ళు కూడా సేమ్ ఒకేలాంటి యూనిఫామ్ని మెయింటైన్ చేస్తున్నాయి కాబట్టి స్కూల్ లోగో అనేది ఖచ్చితంగా పెట్టించుకుంటున్నారు. అది వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి పెట్టించే వాళ్ళు పెట్టించుకుంటున్నారు, లేదు అంటే లేదు. బట్ ఇక్కడ మనకు బెనిఫిట్ ఏంటంటే షాపింగ్ మాల్లో మన స్కూల్ పేరు చెప్పగా అక్కడే మనకు మంచిగా లోగో అనేది స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది పేరెంట్కి ఒక మంచి ఏమంటారు పని అయితే అలకగా అయిపోతుంది. సో యూనిఫామ్ తీసుకున్న తర్వాత ఇంకా నేను ఏం తీసుకున్నా అంటే వాళ్ళకు స్కూల్ అంటేనే కంపల్సరీగా బ్యాగులు అనేది అవసరం ఉంటాయి, షూలు అనేది అవసరం ఉంటుంది. సో బ్యాగులు ప్రతి సంవత్సరం తీసుకో. నేను చిన్నప్పుడైతే 1-2 బ్యాగులు కొనుక్కున్నట్టు గుర్తుంది అంతే. కానీ ఇప్పటి వాళ్ళకైతే ప్రతి సంవత్సరంలో 2 బ్యాగులు కొన్న నా కొడుకు అయితే నేను అట్లుంటుంది మళ్ళీ వాడి వాడకం. సో ఇక్కడ బ్యాగులు తీసుకున్నా, అట్లాగే షూలు తీసుకున్నా. ఇంకా ఏంటంటే ఇవి ఉంటాయి కదా మన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి యూజ్ చేసేటివి, పెన్సిల్, షార్పెనర్స్, సో లాంటివి. ఇక్కడ బ్యాగ్ మీద నా కొడుకు శివ లడ్డూ సింగ్ అంటే ఎవరైనా పిల్లలు బొమ్మల ఛానల్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. డోరా బుజ్జి, ఆడపిల్లలకైతే డోరా బుజ్జి, మగపిల్లలకైతే శివ లడ్డూ సింగ్.
ఇట్లాంటి లోగోస్ ఉన్నాయి మార్కెట్లో, చాలా అట్రాక్టింగ్ ఉంటున్నాయి. అక్కడనే ఇంకోటి కిడ్స్ మాల్ మావాడు నిన్న గ్లాసెస్ కూడా కొనుక్కున్నాడు. చెప్పులు, గ్లాసెస్ ఎంత వేరే ఉంటుంది కదా మగ పిల్లల స్టైలు. సో కంపాక్స్ బాక్స్లు వాడు ఏది తీసుకున్నా నేను ఏం అబ్జర్వ్ చేసినా అంటే వాడికి ప్రతిదీ శివ లోగో ఉండేది కావాలి. ప్యాడ్ కూడా, ఎగ్జామ్ ప్యాడ్ కూడా ఆ లోగో కోసం నన్ను 3-4 షాపింగ్ మాల్ అని దింపిండు, బట్ అవి దొరకలే. నెక్స్ట్ క్రేయాన్స్లో కూడా చాలా రకాలు వస్తున్నాయి. అసలు చిన్నప్పుడు అయితే ఓన్లీ నాకు స్కెచ్లు అంటే తెలుసు, ఇప్పుడు యాక్రిలిక్ క్రేయాన్స్, వాటర్ క్రేయాన్స్, ఇంకా వాటర్ పెయింట్స్ ఇట్లాంటివి వస్తున్నాయి. నెక్స్ట్ స్కెచెస్, ఇవి మేము చిన్నప్పుడు ఎక్కువ వాడినాం. వాటర్ స్కెచెస్ డిప్ చేసి పెట్టుకుంటే కలర్ వేసుకునేది. నెక్స్ట్ పెన్సిళ్ళు, షార్పెనర్స్, ఎరేజర్స్, ఏదో ఒక్కటి కొనిస్తే అది సంవత్సరం అంతా వాడుకునేటోళ్ళం. ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకొని పోడు, పోగొట్టుకున్నాడు. నా బిడ్డ చూపిస్తుంది ఇక్కడ బొమ్మ ఎరేజర్, అది వీల్ షేప్లో ఉన్నది కదా, అది ఎరేజర్. ఏది కొత్తగా మార్కెట్లో ఉంటే అది మా ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి, అందుకే స్పెషల్గా తీసుకొచ్చి మరి చూపెడుతుంది. ఇది కస్టర్డ్ పౌడర్, ఇది నేను తీసుకున్నా, ఎందుకంటే వాడికి ఫ్రూట్ సలాడ్ అది చేసి ఇచ్చినప్పుడు కస్టర్డ్ పౌడర్ వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అని. నెక్స్ట్ షూలు, ఇక్కడ మంచి డిస్కౌంట్ ఆఫర్ అంటే బెస్ట్ ఆఫర్ అనే చెప్తా నేను, బెస్ట్ డీల్ అనే చెప్తా. యూనిఫామ్ తీసుకున్నప్పుడు 1000 ప్లస్ are 1100 plus అయితే మనకి వాళ్ళే ఒక షూ జత ప్రొవైడ్ చేస్తున్నారు, అది కొంచెం బెటర్. ఇద్దరికి తీసుకున్నా కాబట్టి ఇద్దరికి వచ్చేసినాయి. సో వీటితో పాటుగా ఇంకా ఉంది సామాను, ఒకసారి చూడండి. కర్చిప్స్, గమ్ బాటిల్స్, ఇంకా డైలీ వేర్ చెప్పులు, ఇట్లా చాలా సామాన్ అయితే తీసుకున్నా. ఎక్కడ అంటే బాంబే షాపింగ్ మాల్. ఇక్కడ అన్ని స్కూళ్ళకు సంబంధించిన యూనిఫామ్ అనేది అవైలబుల్లో ఉంది. ఎవరికైనా పేరెంట్స్కి ఎక్కడ దొరుకుతుంది యూనిఫామ్ అనేది ఐడియా లేకపోతే జగిత్యాల డిస్టిక్లో ఉన్న Bombay shopping mall, Bombay cloth హౌస్లో ఖచ్చితంగా మన డిస్టిక్కి సంబంధించిన ప్రతి స్కూల్ యూనిఫామ్ అనేది అక్కడే ఉంది. మనకి ఇంకా బెస్ట్ థింగ్ ఏంటి అంటే మనకు ఒకవేళ మెజర్మెంట్ కనుక లేకపోతే ఆల్ట్రేషన్ కూడా వాళ్ళే చేసిస్తారు. అలాగే మనకి బిల్లు 1100 ఎబో అయితే మనకు ఒక 1000 షూ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా మన సైజ్ రిక్వైర్మెంటే బట్టే ఇస్తున్నారు. అదొకటి కొంచెం మంచిగా ఉంది. ఆల్ట్రేషన్ కూడా పిల్లలు కొంచెం అంటే కొంచెం హెల్తీగా ఉన్న పిల్లలైనా వాళ్ళ సైజు మనం కొంచెం హైటు తక్కువ ఎక్కువ ఉన్న పిల్లలకైనా హైట్ అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ వాళ్ళే ఫ్రీగా చేసిస్తున్నారు. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నా. Bombay shopping mall cloth house మనకు విరూపాక్ష గార్డెన్కి వెళ్ళే వేలో ఉంటుంది. అలాగే నెక్స్ట్ బ్యాగులు తీసుకున్నాం కదా, బ్యాగులు ఇక్కడ. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.